హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Jaganmohan Reddy గారు ఐలాండ్ కొన్నారు london లో అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరొకటి ఏంటంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎక్కువ ప్లాన్ చేస్తున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు అవి ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ వదిలేసి ఎందుకు london లో ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకు చేస్తున్నట్టు?
జనరల్గా జగన్మోహన్ రెడ్డి మీద ఈ అనుమానం రావటానికి కారణం ఏంటి అంటే, ఆయన యొక్క అక్రమాస్తుల కేసులు ఆయన మీద ఉంటాం. ఆయన london పోవటానికి చెప్పే కారణం ఒకటి కావటం, అక్కడ పోయిన తర్వాత జరిగేది వేరు అని చెప్పేసి అనుమానం రావటం. నిజానికి ఆయన మీద 2011 నుంచి కేసులు నమోదై ఉన్నాయి, 43,000 కోట్ల రూపాయల ఆస్తులకు సంబంధించి, అక్రమాస్తులకు సంబంధించి.
అవును,
అయితే అప్పటి వాల్యూలో 43,000 కోట్లు అంటే ఇప్పటి వాల్యూలో ఎంత కావాలి?
10 టైమ్స్.
ఆస్తులంతా ఇక్కడ పెట్టుకుంటే ఇక్కడ ఈడీ సిబిఐ ఊరుకో కదా, ఇక్కడ ప్రభుత్వాలు ఊరుకో కదా. కాబట్టి ఈ డబ్బులన్నీ దాచుకోవటానికి సేఫ్టీ ప్లేస్ ఇంకెక్కడ ఉంటుంది? యూకే అయితే ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ యూకే ఎందుకంటే మన కళ్ళ ముందు అనేక ఉదాహరణలు ఉన్నాయి. విజయ్ మాల్యా అనేవాడు భారతదేశంలో బ్యాంకులను లూటీ చేసి ఇది డబ్బును తీసుకుపోయేసి బయట దేశంలో యూకేలో ఇన్వెస్ట్ చేసుకున్నాడు.
అవును.
యూకేలో ఉన్నటువంటి వెసులుబాటు ఏంటి అంటే 2 కోట్లకు పైగా పెట్టుబడులు కనుక యూకేలో పెట్టగలిగితే అక్కడ చట్టాల ప్రకారం అక్కడ పౌరసత్వం వస్తుంది, అక్కడ సేఫ్టీనెస్ వస్తుంది. అంటే మన దేశం అక్కడికి పోయేసి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సంబంధించిన ఆస్తుల వివరాలు చెప్పనంటే చెప్పరు వాళ్ళు. అక్కడ
అయితే ఒక ఐలాండ్ కొన్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి, అది నిజమేనా?
ఐలాండ్ కొన్నాడు అనేది ఎందుకు వస్తుంది అంటే ఆయనకు అన్ని ఆస్తులు ఉన్నాయి కాబట్టి. ఆయన మీద నేను ఇందాక ఎగ్జాంపుల్గా చెప్పాను కదా, 43,000 కోట్ల రూపాయలు అక్రమాస్తులు, సక్రమాస్తులు కాదు, అక్రమాస్తులు 43,000 కోట్లు. మరి ఇంకా సక్రమాస్తులు ఎన్నో తెలియదు మనకి. అక్రమాస్తులు 43,000 కోట్ల రూపాయలు 2011లోనే, అది కేవలం గవర్నమెంట్ వాల్యూలో. మళ్ళీ ప్రైవేట్ వాల్యూలో వేరు. మళ్ళీ ఆ ప్రైవేట్ వాల్యూలో 2011 నాటి వాల్యూ అది, మళ్ళీ ఇయాటి వాల్యూ ఇది. అంటే మరి అన్ని డబ్బులు ఉన్నాడు ఎక్కడ దాచుకోగలడు? ఒక ఐలాండ్ కొనుక్కొని దాచుకుని ఉంటాడు అనేది ఒక అంచనా.
ఓకే.
కరెక్ట్గా ఐలాండ్ కొన్నాడా లేదా ఎవరికి తెలియదు, కానీ కొనుంటాడు అనేటువంటిది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర లేనంత డబ్బు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది అనేటువంటిది.
అవును.
ఈ దేశంలో అపర కుబేర లిస్టులో వస్తే నెంబర్ 1గా జగన్మోహన్ రెడ్డి వస్తాడు అంటాడు. అంటే అఫీషియల్గా రాడు, మళ్ళీ అఫీషియల్ లెక్కలో చూపిడు, అన్ని అన్అఫీషియల్ లెక్కలు చూపిస్తాడు. ఈ అన్అఫీషియల్ ఎక్కడ దాచుకోవాలి? యూకేలో దాచుకోవాలి. ఎందుకంటే యూకే చట్టాలు సపోర్ట్ చేస్తాయి. అన్అఫీషియల్గా తీసుకొచ్చిందా, దొంగతనం చేసి తీసుకొచ్చిందా, దోపిడీ చేసి తీసుకొచ్చిందా, ఏమన్నా కత్తితో పొడి తీసుకొచ్చిందా చూడరు వాళ్ళు. డబ్బు తీసుకొచ్చి మా కాడ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాడా లేదా, మా వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నాడా లేదా, ఇక్కడ ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసి అవకాశాలు కల్పిస్తున్నాడా లేదా, ఇది మాత్రమే చూస్తారు అక్కడ.
అయితే జగన్
కానీ ఇది మాత్రమే చూసే దేశం యూకే కాబట్టి యూకేలో పెట్టుబడి పెడుతున్నాడు, యూకే సంబంధించినటువంటి ఒక దీవిని ఆయన తీసుకున్నాడు అనేటువంటి ఒక ఆలోచన రావడానికి కారణమైంది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరో విజయ్ మాల్యా అయ్యే అవకాశం ఉందంటారా?
విజయ్ మాల్యా అవుతాడా, లలిత మోడీ అవుతాడా, నీరవ్ మోడీ అవుతాడా, లేదు వీరందరిని మించినటువంటి వాళ్ళ తాత అవుతాడా చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే నీరవ్ మోడీ మీద, లలిత్ మోడీ మీద, విజయ్ మాల్యా మీద ఉన్న కేసుల కంటే, అంటే వాళ్ళ అక్రమాస్తుల సంఖ్య లెక్క కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంఖ్య ఎక్కువ.
ఓకే.
ఈయనకున్న ఆస్తులు విలువ ఎక్కువ. వాళ్ళంతా బచ్చారు, బారు బచ్చాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకెక్కువ. కాబట్టి అంటే ఆయనకు ముఖ్యమంత్రి పదవి కూడా ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? దోచుకున్న ఆస్తులు కనుక రక్షించుకోవాలంటే రాజకీయంగా ఒక పార్టీ అవసరం, పదవి అవసరం. కాబట్టి ఆయన రాజకీయ పార్టీ పెట్టిన దానికోసమే ముఖ్యమంత్రి పదవి కోరుకుంటున్న దానికోసమే. కాబట్టి ఆ ముఖ్యమంత్రి పదవి కనుక ఆయనకు వస్తే ఓకే, రాబోయే కాలంలో రాదు, ఈ పార్టీ నడవదు, ఈ పార్టీకి జనం ఇంకా అవకాశం ఇవ్వరు, జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఓటు వేరు జగన్మోహన్ రెడ్డిని చూసి అని అనుకున్న రోజు ఆయన ఈ రాజకీయ పార్టీని ఏదో ఒక జాతీయ పార్టీలో మెర్జీ చేసేసి ఆయన సేఫ్టీగా యూకే పోయి అక్కడ సెట్ అవుతాడు. ఆయన కూతురుని ఆల్రెడీ అక్కడ సెట్ చేస్తున్నాడు. అక్కడ ఆల్రెడీ అనేక వ్యాపారాలు ఉన్నాయి అనేటువంటిది ఇప్పటికే ఉన్న టాక్. ఆయనకి అక్కడ కూడా మద్యం కంపెనీలు ఉన్నాయి అనేటువంటిది, అక్కడ ఇంకేదో కంపెనీలు ఉన్నాయి అనేటువంటిది బయట అందరూ మాట్లాడుకునే మాట.
అంటే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడానికి అసలు జగన్మోహన్ రెడ్డి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
చేస్తారు. ఇప్పుడు ఆయన london నుంచి రాగానే
అసలు సంక్రాంతి టైంకే ఆయన జనంలోకి వస్తా అని చెప్పారు, కానీ london వెళ్ళారు. ఆయన ఇంట్రెస్ట్ అంతా london మీద ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఈ డబ్బులు అక్కడ దాచుకోవాలి. 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సంపాదించుకున్న సొమ్ముని అక్కడ దాచుకోవాలి. దాచుకొని సేఫ్టీ చేసి వచ్చేసి మళ్ళా ఆ డబ్బుల్లో కొంత డబ్బుని ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తూ రాజకీయాలు మెయింటైన్ చేయాలి.
ఆంధ్రప్రదేశ్ మాత్రం అప్పుల్లోకి వెళ్ళిపోయింది, కానీ జగన్మోహన్ రెడ్డి ఆస్తులు మట్టుకు పెరిగిపోయాయి.
అదే ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో ఉంది కానీ రాజుగారు అప్పుల్లో లేరు.
అవును, అవును.
అదే కదా, కరెక్టే. మరి ఆయన ఆదాయం పెంచుకోవడం కోసం రాష్ట్రాన్ని అప్పులు చేశాడు. రాష్ట్రాన్ని అప్పులు చేయడానికి 2 కారణాలు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి దోపిడీ కోసం, రెండు ప్రజల్ని మభ్య పెట్టడం కోసం. ప్రజలు ఎక్కడ మభ్య పెడతారు? సంక్షేమ పథకాలు వేస్తే మభ్య పడతారు, నాకు ఓట్లు వేస్తారు అనుకున్నాడు. కానీ ప్రజలు మభ్య పెడరు, రాష్ట్రం కోసమే ఆలోచిస్తారు, వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకుంటారు. కానీ అదే క్రమంలో రాష్ట్ర ప్రయోజనాలు కూడా చూసుకుంటారు. కేవలం సంక్షేమ ఆధారంగా ఏ పార్టీ గెలవదు, డెవలప్మెంట్ కావాలి, విజన్ ఉండాలి అనేటువంటిది ప్రజలు తేల్చేశారు పోయినసారి ఎన్నికల్లో. 151 సీట్లు ఉన్నటువంటి వైసీపీ పార్టీ 11 సీట్లకే పరిమితం చేశారు కదా, మన కళ్ళ ముందు కనపడింది కదా. అంటే చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిందంటే ప్రజలు ఎప్పుడు అమాయకంగా ఉంటారు, మనం చెప్పినల్లా వింటారు, మనం మోసం చేస్తే మోసపోతారని కూడా పొరపాటు. ప్రజలకు కూడా తెలివిగా ఉంటుంది, వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఏదో చూపించుకుంటారు. సరే, ఏది ఏమైనా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యూకే పోతుంది దాచుకునే డబ్బుల కోసం, ఇక్కడ ఉంటుంది ఉన్న డబ్బును రక్షించుకోవడం కోసం, ఇక్కడ రాజకీయం చేస్తుంది ఉన్న డబ్బులు రక్షించుకోవడం కోసం, ఆస్తుని పరిరక్షించుకోవడం కోసం. ఇక్కడ రాజకీయంగా లాభం లేదు, ఇక ఎస్టాబ్లిష్ కాలేం అనుకున్న రోజు ఇక్కడ ఉన్న మొత్తం ఆస్తుని కొలాప్స్ చేసేసుకుని మొత్తం తీసుకుపోయి అక్కడ పెట్టేసుకుంటాడు. ఈ కథ ఇక్కడే తీసుకుపోలేని చాలా స్థిర చాలా ఆస్తులు ఆయనకు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్యాలెస్లు ఉన్నాయి, ఇప్పుడు బెంగళూరులో ప్యాలెస్ ఉంది 36 ఎకరాలంట.
అవును. అవును.
తర్వాత మన తాడేపల్లి ప్యాలెస్ ఉంది.
సరే, ఈ వంశపారంపర్యంగా ఏమన్నా వచ్చాయా జగన్మోహన్ రెడ్డికి, లేకపోతే అంతా ఆయన అక్రమ సంపాదనేనా?
నిజానికి వంశపారంపర్యంగా వచ్చాయి అని ఒకసారి చెక్ చేస్తే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్న సమయంలో 2004 ఎన్నికల కంటే ముందు అప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఉన్న ఇల్లు హైదరాబాద్లో బంజారాహిల్స్లో ఉన్న ఇల్లు అమ్ముకునే పరిస్థితి.
ఆ ఇల్లు అమ్ముకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కూడా, అంటే వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి చంద్రబాబు దోస్తులు, వాళ్ళిద్దరూ కలిసే రాజకీయాల్లోకి వచ్చారు.
అవును అవును.
కాకపోతే వివిధ రాజకీయ పార్టీలు ఎమర్జ్ అయ్యారు, ఆయన టీడీపీలో ఎమర్జ్ అయ్యారు, ఆయన కాంగ్రెస్లో ఎమర్జ్ అయ్యారు. అయినప్పటికీ కూడా వ్యక్తిగత స్నేహం రీత్యా ఇల్లు అమ్ముకునే పరిస్థితిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, రాజశేఖర రెడ్డి సిఎల్పీ లీడర్గా ఉన్నాడు కాబట్టి కొంత హెల్ప్ చేసి రాజశేఖర రెడ్డి సేఫ్ హ్యాండ్ ఇచ్చు అనేటువంటిది. మరి ఉన్న ఇల్లు అమ్ముకునే పరిస్థితి నుంచి ఇన్ని ప్యాలెస్లు నిర్మించుకునే పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్ళారు? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్.
అవును సార్.
అది ఆ క్వశ్చన్ మార్క్ని తీయమని సిబిఐకి ఈడీకి చెప్పి దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు తీయట్లే వాళ్ళు.
అవును, బెయిల్ మీదే ఉన్నట్టున్నారు ఇంకా.
అదని 11 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు. ఈ దేశంలో ఎవరికీ లేదు ఆ పరిస్థితి. అంటే ఇది ఒక కేసు స్టడీ. రేపటి తరానికి పాఠాల్లో ఒక వ్యక్తి కేసు నుంచి ఎలా తప్పించుకోవచ్చు, ఒక వ్యక్తి కొన్ని వేల కొద్ద ఆస్తులు సంపాదించి కూడా చట్టాన్ని దొరకకుండా ఎలా తిరగొచ్చు.
జగన్మోహన్ రెడ్డిని ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు.
ఆల్రెడీ అమెరికాలో ఒక యూనివర్సిటీలో పాఠంగా పెట్టారు, సూట్ కేస్ కంపెనీ ద్వారా ఎలా సంపాదిస్తారు, కిట్ పోకో ద్వారా ఎలా సంపాదిస్తారు, కేసు నుంచి ఎలా తప్పించుకుంటారు, బెయిల్ మీద ఒక వ్యక్తి ఎన్నాళ్ళు ఉండొచ్చు. This is examples.
Okay.
ఈ ఎగ్జాంపుల్స్ ఆధారంగా అమెరికా యూనివర్సిటీలో పాఠం పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారిది, ఒక కేస్ స్టడీ. కేస్ స్టడీగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు. అంటే ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది మన భారతదేశానికి సంబంధించిన సబ్జెక్ట్ కాదు. అమెరికాలో Adani మీద ఒక కేసు కనుక నమోదైతే ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంది.
International.
ఆ ఇంటర్నేషనల్ సబ్జెక్టు, నేషనల్ సబ్జెక్ట్ కాదు ఆయన.
ఓకే
అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న capacity.
okay, thank you sir.